హలో, నమస్తే. ఈరోజు తులసి మొక్క గురించి చెప్పాలని అనుకుంటున్నాను. తులసి మొక్కను ఇంట్లో మనం కుండీల్లో పెట్టుకొని తులసికి దీపం పెట్టాను, తులసి దగ్గర పూజ చేసుకుని వస్తున్నాను అని చెబుతూ ఉంటాం కదా. తులసి మొక్కను ఒక దేవతలా, తల్లిలా భావిస్తాం. అలాంటి తులసి దళంతోనే కృష్ణుని బరువు తూసింది రుక్మిణీదేవి. ఈ తులసి మొక్క మనకు తులసి మాతగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. వాస్తుపరంగా తులసిని ఇంట్లో పెంచుకుంటే ఆరోగ్యం, సంపద ఇస్తుందని, పరిసరాల్లో సానుకూలతను ఏర్పరుస్తుందని నమ్ముతాం. తులసిని ఆయుర్వేద ఔషధాల్లో చాలా బాగా ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా జలుబు, దగ్గు, తలనొప్పి, గొంతులో కఫం కరగడానికి తులసి ఆకు కషాయం, తులసి ఆకుల రసాన్ని వాడతారు. జలుబు, దగ్గు వచ్చినప్పుడు నీటిలో తులసి ఆకులు వేసి కాచుకుని ఆ వేడి నీటిని ఫ్లాస్క్లో పోసుకొని తాగుతూ ఉంటే ఉపశమనంగా ఉంటుందని అంటారు. జీర్ణ సమస్య రాకుండా తులసి ఆకు రసం ఉపయోగపడుతుంది. వాపులను కూడా తగ్గిస్తుంది ఈ తులసి రసం. తులసి ఆకుల పొడి, కొత్తిమీర ఆకు పొడి, పుదీనా పొడి, వాము పొడి సమంగా కలుపుకొని కూరల్లో కూడా వాడతారు. ఈ పొడులు విడివిడిగా కూడా కూరల్లో కలుపుకొని వాడుకోవచ్చు. మీరు కూడా ప్రయత్నించి చూడండి. నమస్తే, ఉంటాను.